మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ కాలేదని అన్నారు. అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు రుణమాఫీ రాలేదన్నారు. దీనివల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఘట్కేసర్ ఉమ్మడి మండలం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసేంత వరకు రిలే నిరాహార దీక్ష విరమించమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా రుణమాఫీ చేయలేదు. దానికోసం మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈరోజు రిలే నిరాహార దీక్షలాగా మొదలు పెట్టినాము. దానికి కొంచెం పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, సతాయిస్తున్నారు. అయినా కూడా మేము రుణమాఫీ మా మా మండలం అమలు అయ్యే వరకు, మాకు రుణమాఫీ ఇచ్చే వరకు మేము ఈ దీక్షలను విరమించేది లేదు. ఎంత వరకైనా సరే వెళ్తాము. మనం సీఎం దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మరి ఎమ్మెల్యేను ఎంపీ గారిని కూడా కలిసి వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నాము. ఈ మా మండల్లో ప్రతి ఒక్క రైతుకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి రెండు లక్షలు తీసుకుంటే వాళ్ళకి నాలుగు లక్షలు అయినాయి, కానీ ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మరి ఇంత రైతులను గోసపెట్టే ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటారు? గద్దె ఎక్కే వరకేమే నేను అన్ని చేస్తాను, అన్ని హామీలు ఇస్తాము, గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని మర్చిపోతే ఎట్లా? రైతు కంట్లో కన్నీరు చూడకూడదండి. కంపల్సరీ మీరు రైతుకి రుణమాఫీ చేసి తీరాల్సిందేగా మొదటిసారిగా విజ్ఞప్తి చేస్తున్నాం.